హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Satya home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా చిన్ని గార్డెన్లో చిన్న హార్వెస్ట్ వీడియో తీసానండి. అదే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నాను కదా పచ్చిమిర్చి, అది చాలా చిన్న మొక్క అండి. పచ్చిమిర్చి అయితే ఎక్కువే వచ్చినాయి. అది చూపిద్దామని నేను ఇలా చిన్న వీడియో అయితే తీశాను. అలాగే నేను కొన్ని మొక్కలు కూడా తెచ్చుకున్నానండి నర్సరీ నుంచి, అవి కూడా ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో చూసే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన తర్వాత లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మీరు ఎప్పుడు కూడా ఇలాగే నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు షార్ట్లు చూసిన వాళ్ళు. అలాగే వీడియోస్ కూడా చూడండి అందరూ కూడాని. ఈ చుట్టూ కూడా గుబురు గుబురుగా పిచ్చి మొక్కలన్నీ వచ్చేసినాయి కదండి. అందువల్ల ఈ పచ్చిమిర్చి మొక్క రేణింపు లేదనమాట, అంటే బాగా ఎదగలేదు. పక్కనవి ఇంకా ఉన్నాయి కానీ ఈ సైట్ వాళ్ళు క్లీన్ చేయించుకున్నారండి, అందుకే మొక్కలన్నీ తీసేశారు. ఈ ఒక్క మొక్క ఉండిపోయినట్టుంది అప్పుడు చిన్నగా ఉండి. వాళ్ళు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇది గుబురుగా చిన్న అడవిలాగా అయితే అయిపోయింది. మళ్ళీని పాములు వచ్చేస్తున్నాయని మళ్ళీ మేమే తర్వాత శుభ్రం చేసామండి. అస్తమాను మేము శుభ్రం చేస్తూనే ఉంటాం దీన్ని. పచ్చిమిర్చి అయితే ఒక గుప్పుడు వచ్చినాయి చూసారు కదా, చాలా చిన్న మొక్కకి. దీనిని తిప్పితేగాకు అంటారండి, తెలుసు కదా. కోవిడ్ టైంలో అందరూ కూడా దీన్ని యూజ్ చేశారు. ఇది ఎప్పుడు కూడా కషాయం కింద చేసుకుని తాగితే మనకి ఇమ్యూనిటీ బూస్టింగ్గా ఉంటుందండి, చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే పక్కనే ఒక తులసి మొక్క కూడా వచ్చింది. ఇది వరకు అయితే చాలా మొక్కలు ఉండేవి, అవన్నీ కూడా తీస్తారండి. నేను బయట నుంచి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి ఇక్కడ మొక్కలు వేస్తూ ఉంటాను, కానీ అవి కాయలు కాసే సమయానికి తీసేయాల్సి వస్తుందన్నమాట. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ మధ్య మొక్కలేమి వేయట్లేదు. కానీ నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము, కానీ ప్లేస్ లేదు కాబట్టి వేయట్లేదండి. మళ్ళీ ఇటువైపున క్లీన్ చేసి అందులో చిన్న చిన్న మొక్కలు ఉంటే వాటికి నీళ్ళు వేస్తూ ఉంటున్నానండి. ఇదంతా కూడా తర్వాత క్లీన్ చేశాను. ఈ పచ్చిమిర్చి నెక్స్ట్ హార్వెస్టింగ్ చేసినప్పుడు మీకు ఆ క్లీనింగ్ కనిపిస్తుంది. వీటిలోనే ఇంకా వంగ మొక్క కూడా ఉంది. అలాగే ఇది బచ్చల కూర అండి. నేను బయట ఆకుకూర కొన్నప్పుడు ఒక కొమ్మ అయితే ఇందులో వేశాను.
కుండీలో వేసానండి, బచ్చల కూర వచ్చింది. ఇదైతే వామాకు అంటారు, దీన్ని కషాయంగా తాగొచ్చు. ఆకు కూడా నవలేయచ్చండి. పిల్లలకి అంతమాను కక్కుకుంటూ ఉంటారు కదా, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే, అలాగే కడుపులో ఉన్నది బాగా అరగాలంటే కూడా వేడి నీటిలో మరిగించి చిన్నపిల్లలకి ఇవ్వచ్చు వాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ మొక్క పారిజాత మొక్క అండి. చిన్న మొక్క, నేను వాడపల్లి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట, కొనుక్కుని తెచ్చుకున్నాను. ఇది పెద్దదైతే కానీ పువ్వులు పుయ్యదంటారు, కానీ ఈ మొక్క అయితే మొగ్గలతో ఉందని తెచ్చుకున్నానండి. చిన్న మొక్కే కానీ రోజుకి ఒక 5-6 పువ్వులు అయితే ఇస్తుందన్నమాట. కింద రాలినవే తీసుకోవాలి కదా పారిజాత పువ్వులు. ఈ పువ్వులంటే నాకు చాలా ఇష్టమండి, అందుకే మొక్క తెచ్చుకుని వెంటనే దాన్ని రీపాట్ చేశానన్నమాట. వేరే కుండీలో వేశాను, కవర్ ప్యాక్ తెచ్చుకున్నాను. అలాగే ఈ mandaram mokka చూసారు కదా, చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది, కలర్ కూడా చాలా బాగుంది. చిన్న మొక్కకే ఇన్ని పువ్వులు చూసి నాకు భలే ముచ్చట అనిపించి తెచ్చుకున్నానండి. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంది. అలాగే ఈ మనీ ప్లాంట్ కూడా అసలు మట్టి అనేది లేదండి ఇందులోని, అయినా మనీ ప్లాంట్ చాలా బాగుంది కదా. దీన్ని మనం ఒక 10 రోజులకు ఒకసారి ఒక గిన్నెలో నీళ్ళు వేసి అందులో పెడితే కింద నుంచి నీరు తీసుకుంటుంది అనమాట. పైనుంచి వేసిన నీళ్ళు ఆగదండి, ఎందుకంటే దానికి కింద బాగా ఎక్కువ హోల్స్ ఉన్నాయన్నమాట. మట్టి అనేది లేదు కాబట్టి ఏం పీల్చుకోదు. అది ఎక్కడైనా హ్యాంగింగ్ చేయడానికి కూడా చాలా తేలిగ్గా ఉంది. ఇంకొకటి తెచ్చుకుంటే బాగుండేమో అనిపించిందండి, కానీ నేనైతే ఒకటే తెచ్చుకున్నాను. ఆ mandaram mokka ఇంకా రీపాట్ చేయలేదన్నమాట. అది కొంచెం పెద్ద కుండి చూసి అందులో చేయాలి. పువ్వులు అయితే బాగున్నాయి కదా. తర్వాత మీరు ముందు హార్వెస్టింగ్ చూసారు కదా, నెక్స్ట్ అదే పచ్చిమిర్చి చెట్టుకి హార్వెస్ట్ చేస్తున్నానండి. ఒక 10 రోజులు అవుతుంది అనుకుంటా. తర్వాత మళ్ళీ అవి కాయలు వచ్చేసరికి. ఇప్పుడు మీరు చూస్తున్నవి అవి కూడా పచ్చిమిర్చేనండి. కాకపోతే చుట్టూ వేరే మొక్కలు గుబురుగా పెరిగి వీటికి నీడ రావడం వల్ల ఈ మొక్కలు అయితే పాడైపోయినాయి. వీటికి ఇంకా పచ్చిమిర్చి కాయవండి, మనం ప్రూనింగ్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ కొమ్మల్ని కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి పువ్వులు పూసి పచ్చిమిర్చి కాస్తాయి. ఆ రెండింటిని కూడా ప్రూనింగ్ చేయాలండి. ఇప్పుడు చూసారు కదా మీరు, కింద చాలా క్లియర్గా కనిపిస్తుంది, వేరే మొక్కలు ఏమీ లేకుండా అన్నీ కూడా శుభ్రం చేస్తామండి. నేను మా వారు కలిపి మొత్తం మొక్కలన్నీ కూడా తీసామన్నమాట, అవసరం లేనివి. ఎందుకంటే చాలా పాములు అయితే వచ్చేస్తున్నాయండి, వాటి వల్ల మాకు ఇది శుభ్రం చేయడం చాలా పని అయిపోతుంది అనమాట. అస్తమాను కూడాని వర్షం వచ్చిందంటే అక్కర్లేని మొక్కలు చాలా వస్తున్నాయి.
చూడండి, నెక్స్ట్ హార్వెస్టింగ్ కూడా పచ్చిమిర్చి చాలా బాగా వచ్చినాయి కదా. కాయలు కూడా పెద్ద సైజులో ఉంటున్నాయండి. మొక్క అయితే చాలా చిన్నగా ఉంది. దీనికి సరైన పోషకాలు ఇచ్చి మంచిగా నీళ్ళు వేసామంటే కనుక ఇంకా గుబురుగా పెరిగి ఎక్కువ పచ్చిమిర్చి వస్తుందన్నమాట. కుండీల్లో వేసుకునే వాళ్ళు ఇలా ఒక 2 లేక 3 మొక్కలు వేసుకున్నారంటే మన ఇంట్లోకి వంటకు సరిపడా పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. వీలైన వాళ్ళు, ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళు ఇలా పెంచుకుంటారు కదా అని నేనైతే ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. రెగ్యులర్గా పెట్టడానికి అయితే మొక్కలేం లేవు కదండి, అందుకే పెట్టట్లేదు. అలాగే నేను 3 ఇయర్స్ బ్యాక్ మీకు చూపించాను వీడియోస్. కోవిడ్ టైంలో అండి ఇంట్లో పెట్టుకునే మొక్కలు తెచ్చుకున్నాను కదా, అవి కూడా గ్రోత్ ఎలా ఉందనేది చూపిస్తానన్నమాట. చూడండి, మళ్ళీ ఒక గుప్పెడు పచ్చిమిర్చి అయితే అవనియ్యి పెద్ద సైజులో కూడా ఉన్నాయి. కారం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి, బాగుంటున్నాయి అన్నమాట. అలాగే ఈ పసుపు పువ్వు వచ్చింది కదా, ఇంకా నల్ల నల్లగా అయిపోయిందనమాట. ఈ పువ్వు రాగానే చాలా అందంగా ఉంటుందండి చూడడానికి. ఇవి 2 పసుపు మొక్కలు చిన్న టబ్లో వేసాను. అంటే చిన్న పసుపు, పచ్చి పసుపు వేస్తే ఇలా మొక్కలు వస్తాయి అన్నమాట. ఇది హార్వెస్ట్ చేసినప్పుడు మీకు చూపిస్తానండి. నాకు ఎగ్జైటింగ్గా ఉంది. ఒకవేళ పసుపు ఉంటుందో ఉండదో తెలియదు, ఎందుకంటే అందులో మట్టి ఎక్కువ పట్టదు కదా. ఈ వీడియో అయితే ఎప్పుడో కోవిడ్ టైంలో తీసుకున్న మొక్కలని చెప్పాను కదా. ఈ పింక్ కలర్లో ఉన్నది కొత్తగా తీసుకున్నదండి. ఈ రెండు కూడాని మీకు ముందు చూపించాను కదా, ఆ మొక్క వేరే మొక్కలు కూడా పాతవే అన్నమాట. చూడండి, చాలా చక్కగా ఉన్నాయి కదా. ఈ మొక్కలు పాత వీడియోస్లో ఉంటాయి. వీడియోస్ అయితే ఇప్పుడు లేవు, ఎందుకంటే డిలీట్ అయినాయి, ఛానల్ కొంచెం ప్రాబ్లం అయిందని చెప్పాను కదండి, అందుకని డిలీట్ చేయాల్సి వచ్చిందనమాట. చూసారు కదా నా చిన్ని మినీ గార్డెను, అలాగే హార్వెస్టింగ్ కూడాని. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీరు చూశాక లైక్ చేయండి. అందులో ఏమన్నా పొరపాట్లు ఉన్నా కూడా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అందరూ పండగ హడావుడిలో ఉంటారు కదా, పిండి వంటలు ఇవన్నీ కూడా నేను చేయాలండి, మొదలు పెట్టాలి, ఇంకా మొదలు పెట్టలేదన్నమాట. వీడియో చూసాక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరందరూ కూడా నాకు సపోర్టివ్గా ఉంటారు ఎప్పుడు కూడా అని నేను కోరుకుంటున్నాను. ఈ హార్వెస్టింగ్ అంతా అయ్యాక చెట్టుకి ఒక జామకాయ కూడా ఉందండి, అది కూడా కోసుకున్నాను అనమాట. ఆ చిన్న క్లిప్ కూడా మీకు చూపిస్తున్నాను.
ఇక్కడ రెండు ఉండాలి, ఒకటి కోసాం ఆల్రెడీ, ఇంకొకటి అయితే ఇలా క్లాత్ కట్టి ఉంచాను. ఎందుకంటే ఈ మధ్య చిలకలు వచ్చి కొడితే చిలక కొట్టింది చాలా బాగుంది అనుకునేవారు కదా ఇది వరకు. ఈ మధ్య గబ్బిలాలు కూడా కొడుతున్నాయి కదండి, అవి తింటే మనకి అనారోగ్యాలు వస్తాయి. అందుకని నేనైతే క్లాత్ కట్టాను. కాయ కూడా చాలా టేస్టీగా స్వీట్గా ఉందండి, బాగుంది. ఇంతే అండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.